హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. India versus England. So మొత్తానికి ఫిఫ్త్ డే ముగిసింది. సో డే పరంగా క్లోజ్గా వచ్చి ఓడిపోయారని చెప్పుకోవచ్చు. ఇండియా హార్ట్ బ్రేక్గా చెప్పుకోవచ్చు. సో జడేజా చివరి వరకు పోరాడాడు అని చెప్పుకోవచ్చు. 61 రన్స్ నాట్అవుట్లో ఉన్నాడు. ఎలా సాగింది డే 5 అనేది మనం పూర్తిగా డిస్కస్ చేసుకునే కంటే ముందు రాబోయే రెండు టెస్టులకి మాత్రం షోయబ్ బషీర్ మొత్తానికి రెండు టెస్టులకైతే దూరం అవబోతున్నట్టు మనకి తెలుస్తుంది. ఎందుకంటే నిన్న కూడా తను కట్లు కట్టుకొని వచ్చి బౌలింగ్ చేయడం మనం చూస్తూ వచ్చాం కదా. సో దాని ఫలితమే వాళ్ళ యొక్క కెప్టెన్ బెన్ స్టోక్స్ చెప్పడం అయితే జరిగింది. షోయబ్ బషీర్ మాత్రం రాబోయే రెండు టెస్టులకు మాత్రం అందుబాటులో ఉండడు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో నా ఒపీనియన్ ప్రకారం అయితే జాక్ లీచ్ని కానీ రిహాన్ అహ్మద్ని కానీ తీసుకుంటే ఇంగ్లాండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం బాగుంటుందని చెప్పుకోవచ్చు. అండ్ మన పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే మాత్రం అర్షదీప్ సింగ్కి మాత్రం ఖచ్చితంగా ఛాన్స్ ఇవ్వాలి. అది ఎవరిని పక్కన పెడతారనేది మేనేజ్మెంట్ నిర్ణయం. కాకపోతే నా ఓన్ ఒపీనియన్ మాత్రం మొహమ్మద్ సిరాజ్ 3 టెస్టులు ఆడి ఉన్నాడు కాబట్టి సో సిరాజ్కి కొంచెం రెస్ట్ ఇచ్చి వర్క్లోడ్ వృత్యా సో అర్షదీప్ సింగ్ని తీసుకొస్తే కొంచెం బెటర్ ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score 58 వద్ద ప్రారంభించిన టీమిండియా స్టార్టింగ్లో ఆచితూచి ఆడుతూ వచ్చారు కేఎల్ రాహుల్ అండ్ రిషబ్ పంత్. అయితే వీళ్ళిద్దరూ ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ఏమన్నా కుదురుకుంటారా అంటే అబ్బే అదేం లేదు. ఎందుకంటే ఒక 10 to 15 minutes ఆడారేమో కానీ మొత్తానికి రిషబ్ పంత్ 4 కొట్టిన తర్వాత నెక్స్ట్ బాల్కే జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో అవుట్ అవడం అయితే జరిగింది 9 రన్స్కి. తర్వాత కేఎల్ రాహుల్ కూడా బాల్ని అంచనా వేయడంలో విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. దాని ఫలితమే 39 రన్స్కి ఆల్అవుట్ అయితే 39 రన్స్కి అవుట్ అవడం అయితే జరిగింది. ఆ తర్వాత వాషింగ్టన్ సుందర్ కూడా ఇలా వచ్చి 6 రన్స్ వేసి అలా వెళ్ళాడని చెప్పుకోవచ్చు. కానీ నితీష్ కుమార్ రెడ్డి, జడేజా కొంతవరకు అడ్డుకున్నారు. చాలా వరకు నితీష్ కుమార్ రెడ్డి జడేజాకి మంచి సహకారం అయితే అందించడం అయితే జరిగింది. ఇద్దరి మధ్య పార్ట్నర్షిప్ కుదుట పడుతున్న టైంలో టీ బ్రేక్ దగ్గరకు వస్తుంది, సారీ లంచ్ బ్రేక్ దగ్గరకు వస్తుంది. లంచ్ బ్రేక్ దగ్గరకు వస్తున్న టైంలో నితీష్ కుమార్ రెడ్డి 13 రన్స్కి అవుట్ అవడం జరిగింది. ఇద్దరి మధ్య 30+ పార్ట్నర్షిప్కి కూడా బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. సో ఆ తర్వాత ఇంకా ఏముందిలే త్వరగానే ముగుస్తుంది అనుకొని ఉంటారు చాలామంది. కానీ నిన్న బుమ్రా ఫేస్ చేసిన విధానం అద్భుతం అని చెప్పుకోవచ్చు. బుమ్రా అండ్ జడేజా ఇద్దరు కలిసి 33 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. దీంట్లో 54 బాల్స్ ఎదుర్కొన్నాడు జస్ప్రీత్ బుమ్రా డిఫెన్స్ ఆడటానికి. కానీ దాంట్లో ఆయన చేసింది 5 రన్స్. హృదయాన్ని గెలుచుకున్నాడు, మనసును గెలుచుకున్నాడు, ప్రతి ఒక్కరి హృదయాలను గెలుచుకున్నాడు. సో జడేజా ఓవర్కి ఒక సింగిల్ తీస్తూ వచ్చాడు. ఎందుకంటే చుట్టూరా ఫీల్డర్స్ని పెట్టారు కాబట్టి ప్రెషర్ ఎక్కువ అయ్యిందని చెప్పుకోవచ్చు. కానీ జడేజా ప్రెషర్కి లోన్ అవ్వకుండా ప్లెజర్గా ఫీల్ అయ్యి బిఫోర్ టీ లోపల తను 49 రన్స్కి అయితే చేరుకున్నాడు. ఎలాగో జడేజా కొట్టట్లేదు, రన్స్ పెరుగుతున్నాయి కాబట్టి అన్న ఉద్దేశంతో ఇంటెన్షన్ సరైనదే, కానీ ఎగ్జిక్యూషన్ అయితే అవ్వలేదని చెప్పుకోవచ్చు జస్ప్రీత్ బుమ్రా దగ్గర నుంచి. సో 5 రన్స్కి అయితే అవుట్ అవడం జరిగింది మన బెన్ స్టోక్స్ బౌలింగ్లో. నిజంగా బెన్ స్టోక్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి గాయస్, ఎందుకంటే ఆయన టైర్డ్ లెగ్స్ ఉన్నప్పటికీ మొత్తం టైర్డ్ అయిపోయాడు, అయినా కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని 24 అవర్స్ వేయడం అనేది ఆషామాషి విషయం కాదు చెప్పాలి అంటే. ఎందుకంటే బౌలర్స్ అందరినీ షార్ట్ షార్ట్ స్పెల్స్ వేయిస్తూ వచ్చాడని చెప్పుకోవచ్చు. కానీ తను మాత్రం ఎంత ఎఫర్ట్ పెట్టాలో అంత ఎఫర్ట్ పెట్టాడు. సో షోయబ్ బషీర్ వచ్చాడు బౌలింగ్ చేయడానికి. ఆఫ్టర్ టీ 30 రన్స్ కావాలి, 163 for the loss of 9 wickets. ఈ క్రమంలో ఏముందిలే ఇక అయిపోతుంది. కానీ సిరాజ్ కూడా సపోర్ట్ చేస్తూ వచ్చాడు బిఫోర్ టీ బ్రేక్. అప్పటి వరకు తను 17 బాల్స్ ఆడి ఉన్నాడు. అప్పటి వరకు హాఫ్ the mark కూడా అవ్వలేదు, జస్ట్ జడేజాకి అలా సపోర్ట్ ఇస్తూ వచ్చాడు. పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది స్లోలీ. సో తర్వాత ఎప్పుడైతే టీ బ్రేక్ నుంచి వచ్చాడో టీ బ్రేక్ నుంచి స్టార్ట్ అయిందో మన ఇన్నింగ్స్ థర్డ్ సెషన్ చాలా చాలా అద్భుతంగా సాగిందని చెప్పుకోవచ్చు. జడేజాకి సపోర్ట్ ఇస్తూనే తను 2 రన్స్తో ఆఫ్ the mark అయితే అవ్వడం జరిగింది మొహమ్మద్ సిరాజ్. సో అక్కడ నుంచి ఇద్దరి మధ్య పార్ట్నర్షిప్ 25+ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. కానీ అదృష్టం మన వైపు లేదనుకోవాలి, ఎందుకంటే డిఫెన్స్ ఆడుతూనే అది రోల్ అయ్యి బ్యాక్ వచ్చి స్టంప్స్ని హిట్ చేయడం వల్ల 22 రన్స్ తేడాతో ఇండియా ఓటమి పాలవ్వాల్సి వచ్చింది. సిరాజ్ తన వంతు తను ప్రయత్నించడం అయితే జరిగింది, కానీ అదృష్టం మన వైపు లేదనుకోవాలి అంతే. సో జడేజా మాత్రం 61 రన్స్ నాట్అవుట్లో ఉన్నాడు. ఇక player of the match award అయితే నో డౌట్ స్టోక్స్కే వరించడం అయితే జరిగింది. అండ్ ఇక ఈ మ్యాచ్లో క్రియేట్ అయిన రికార్డ్స్ మనం చూసుకుంటే జడేజా ఫస్ట్ ఇన్నింగ్స్లో 50 చేశాడు కదా, అది గుండప్ప విశ్వనాథ్ వాళ్ళని దాటేసి ఎలైట్ లిస్ట్లోకి అయితే చేరిపోవడం అయితే జరిగింది. ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా 5 వికెట్ హాల్ గురించి మనం చెప్పుకున్నాం కాబట్టి అది కపిల్ దేవ్ యొక్క రికార్డ్ని కూడా బ్రేక్ చేశాడు కాబట్టి. సో మరి టీమిండియా ఒకసారి పునరాలోచన ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఇక ఈ విజయం ఇంగ్లాండ్ గెలిచిన తర్వాత మన యొక్క పీసీటీ ఏ విధంగా ఉంది 6 టీమ్స్ వరకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆస్ట్రేలియాకి 100 పీసీటీ ఉంది. ఆ తర్వాత England, Sri Lanka, Sri Lanka second place, third place England 66.67, 50.00 నుంచి 66.67కి పెంచుకుంది వాళ్ళ యొక్క పీసీటీ ఇంగ్లాండ్. ఆ తర్వాత ఇండియా 50.00 నుంచి 33.33కి అయితే పెంచుకుంది. Next West Indies 0 PCT, Bangladesh fifth ప్లేస్లో ఉంది 16.67. సో ఫ్రెండ్స్, ఇది అప్డేటెడ్ పీసీటీ. చాలా వరకు ఇప్పుడు 2-1 అన్న లైన్తో ఇంగ్లాండ్ ముందుంది. మరి ఫోర్త్ టెస్ట్కి ఇంకా చాలా వరకు గ్యాప్ అయితే ఉంది కాబట్టి చాలా వరకు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది, ఎంతో టైం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో ఎక్కడ తప్పులైతే దొర్లాయో అవన్నిటిపైన ఒక్కసారి దృష్టి సాధించితే బాగుంటుందని ఆలోచించుకోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ డిపార్ట్మెంట్లో మిస్టేక్ కనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన టీమిండియాతో పోలిస్తే ఇంగ్లాండ్ వాళ్ళు బాల్ మార్పిడి గురించి అనేది వెళ్ళలేదని చెప్పుకోవచ్చు. మన వాళ్ళైతే పదే పదే బాల్ చేంజ్ చేయమని అడగటం అన్నీ జరుగుతూ వచ్చాయి. కానీ వాళ్ళైతే ఒక్క ఫస్ట్ ఇన్నింగ్స్లో చూసాము, కానీ సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం అది కనిపించలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇంగ్లాండ్ వాళ్ళు కూడా కొంచెం ప్రెషర్కి లోనయ్యారు సెకండ్ ఇన్నింగ్స్లో. జడేజా బుమ్రా మధ్య పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో కోపం చూసాం. చాలా వరకు స్లెడ్జింగ్లు అయితే చూసాం ఈ మ్యాచ్లో. స్పైసీ మసాలా అనిపించింది. కానీ శుభ్మన్ గిల్, మొహమ్మద్ సిరాజ్ ఎంతైతే స్లెడ్జ్ చేశారో దాన్ని తిరిగి ఇండియాకి ఇచ్చేశారు ఇంగ్లాండ్ వాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఇక రెండు టెస్ట్ మ్యాచ్ల్లో ఇది చూడలేదు కాబట్టి ఈ స్లెడ్జింగ్స్ అన్నీ కొంచెం పక్కన పెట్టేసి గెలుపు వైపు దృష్టి సాధించాలని అయితే కోరుకుందాం. అదేవిధంగా రిషబ్ పంత్ గురించి కూడా చెప్పాలి. రిషబ్ పంత్ ఫోర్త్ టెస్ట్లో ఉంటాడా లేదా అనేది మనకి ఇంకా 50-50 ఛాన్స్. ఈ వారంలోగా మనకి ఏదనేది స్పష్టం అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది ఫింగర్ ఫ్రాక్చర్ అయింది కాబట్టి తను ఉంటాడా లేదా అనేది. కానీ శుభ్మన్ గిల్ మాత్రం ఇంజురీ మాత్రం అంత పెద్దగా లేదు అని చెప్తున్నాడు. మరి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది రిషబ్ పంతే మీడియాతో చెప్తేనే మనకి క్లారిఫికేషన్ వస్తుంది. కాబట్టి మరి ఎనీవే అన్ని శుభసూచికాలు అయితే కలగాలి మన టీమిండియాకు అనేది మనస్ఫూర్తిగా కోరుకుందాం. రేపు జరగబోయే ఏదైతే ర్యాంకింగ్స్ ఉన్నాయో అవి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.